జున్ను నీకు కథ చెప్తాను విను. నక్క యుక్తి. ఒక నదీ తీరం. నక్కబావ విచారంగా ఉంది. అటూ ఇటూ పచార్లు చేస్తోంది. తనలో తాను ఇలా అనుకుంది.
పరుగులతో తరగలతో పారుతోంది. ఇప్పుడు ఈ నది దాటడం ఎవరి తరం? ఎక్కడో పడింది వాన, వరదలా వచ్చింది నీరు. ఎప్పుడు తీస్తుంది నీరు? ఎలా చేరుతాను ఇల్లు?
నక్కబావ ఉపాయమేదని ఆలోచిస్తూ ఉంది. అంతలో నదిలో నుండి ఒక ముసలి బయటకు వచ్చింది. నక్కతో,
ఏమిటి నక్కబావా, ఒక్కడువు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నావు?
అంది. మెరుపులా నక్కబావ మదిలో మెరిసిందో ఉపాయం. అది మొసలితో అంది.
నిజమేనయ్యా మొసలి బావా, నిన్ను చూడగానే నాకొక సందేహం వచ్చింది. ఈ అడవిలో నక్కలు ఎక్కువ ఉన్నాయా, ఈ నదిలో మీ మొసళ్ళు ఎక్కువ ఉన్నాయా?
మొసలి తడుముకోకుండా అంది.
అనుమానమెందుకు నక్కబావా, మేమే ఎక్కువ.
నక్క అంది.
ఏమో, నాకు మేమే ఎక్కువ అనిపిస్తోంది.
మా వాళ్ళను ఇప్పుడే పిలుస్తాను, నువ్వే చూసి లెక్కించి చెప్పు.
మొసలి తమ వాళ్ళందరినీ పేరు పేరున పిలిచి వరుసగా ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డు వరకు నిలబెట్టింది. అప్పుడు నదిపై మొసళ్ళ వంతెన తయారయ్యింది. తన యుక్తి పారినందుకు సంతోషించింది నక్క.
ఇక్కడి నుండి అందరిని లెక్కించాలంటే కష్టం, నేను ఒక్కొక్కరిపై ఎగురుతూ లెక్కిస్తాను
అంది. మొసలి సరే అంది. నక్క ఒక్కొక్క మొసలిపై దూకుతూ నది దాటింది. అప్పుడు మొసలి,
ఇప్పుడు లెక్కించావుగా, చెప్పు, మేమే కదా ఎక్కువ?
అన్నది. అప్పుడు నక్క నవ్వి,
హ్మ్. ఈ నది దాటడానికి నేను వేసిన ఎత్తు అది. ఎవరెక్కువ అయితే మాత్రం వచ్చే లాభం ఏంటి ముసలి బావా?
అంది. నక్క తెలివికి మొసలి ఆశ్చర్యపోయింది. నీతి: ఉపాయంతో ఎంతటి కష్టాన్నైనా అధిగమించవచ్చు. నక్క తెలివికి ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.